మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని ఈ విధంగా పారదోలండి. ఈ విధంగా తయారు చేసుకొని వెలిగించి ధూపం వేశారంటే మీ ఇంట్లోకి వచ్చిన దరిద్ర దేవత రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుందన్నమాట. తర్వాతనైతే ఇంకా లక్ష్మీ అమ్మవారు వచ్చి మన ఇంట్లోనైతే కొలువుంటారు. ఎప్పుడైనా మన ఇంట్లో పరిస్థితి బాగోలేక మనసు ప్రశాంతంగా ఉండకుండా చిందరవందర అనిపిస్తూ ఉంటుంది. చిన్న విషయానికే కోపం వచ్చి లొల్లులవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా తయారు చేసుకొని వెలిగించుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఇంకా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. దీనికోసం అయితే మనము పువ్వులు తీసుకోవచ్చు, గులాబీ పువ్వులు. నేను ఇక్కడ సంతర్ నిమ్మ పండు ఉంటుంది కదా, దాని తొక్క తీసేసి మొత్తం ఇంకా ఎండబెట్టి తీసుకుంటున్నా. ఇక్కడనైతే ఒక రెండు రెండు రకాల బంతి పువ్వులు ఇంకా తీసుకున్నా. బంతి పువ్వులను ఇంకా చక్కగా ఇప్పి ఎండబెట్టి తీసుకుంటున్నా. ఈ విధంగా బాగా ఎండిన బంతి పువ్వుల రిక్కలను మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని చక్కగా మెత్తగా పొడి పట్టి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా మెత్తగా పొడి అయింది కదా. దీన్ని మనం మొత్తం ఇంకా ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ పువ్వులను ఇంకా మొత్తం పువ్వులని మిక్సీ పట్టి తీసుకుందాము. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. తరువాత దీంట్లోకి గుగ్గిలము మైసాచి అన్నమాట. మేమైతే గుగ్గిలం మైసాచి అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఎక్కడ దొరుకుతుంది అంటే మా ఊర్లోనైతే సంత జరుగుతుంది. నేను దీన్ని సంతలో కొనుక్కొచ్చుకున్నాను. ఇదైతే మంచి స్మెల్ వస్తుందన్నమాట. దీన్ని కొంచెం సేపు ఎండలో ఎండబెట్టి తీసుకోవాలి. ఎండబెట్టిన తర్వాత ఈ పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ముక్కలు అయితే కొంచెం నల్లగొట్టిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి చక్కగా మెత్తగా పౌడర్ పట్టి తీసుకుందాము. చూడండి ఎంత చక్కగా మెత్తగా పౌడర్ అయింది కదా. దీన్ని ఇంకా పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా ఎండబెట్టిన సంతర్ నిమ్మ తొక్కలన్నమాట. ఈ చాలా రోజులు అవుతుంది నేను ముందుగా చూపించిన వీడియో అయితే. ఇప్పుడైతే బాగా ఎండినాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా ఇరిసేసిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పౌడర్ పట్టి తీసుకుందాము. ఈ విధంగా మెత్తగా అవుతుంది బాగా ఎండితే. దీన్ని ఇంకా పక్కన పెట్టుకొని ఆవు పేడ తీసుకుందాము. ఆవు పేడ లేని వారైతే పిడకలైనా తీసుకోవచ్చు. ఆవు పిడకలు దొరుకుతాయి కదా, అవి ఇంకా తీసుకోవచ్చు అన్నమాట. నాకు ఇక్కడ ఆవు పేడ అయితే దొరికింది. పేడని చక్కగా ఒకసారి చేతితో కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన బంతి పువ్వుల పొడి వేస్తున్నా నేను. తరువాత ఆరెంజ్ తొక్కల పొడి ఇంకా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి గుగ్గిలం మైసాచి పొడి అన్నమాట. నేను ఈ పొడి పట్టిన తర్వాత రెండు రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నా, అందుకోసమని కొంచెం గడ్డగా అయ్యింది. గడ్డని ఇంకా మెదిపితే సరిపోతుంది, పొడి పొడిగా అవుతుంది. కొంచెం నెయ్యి వేస్తున్నా నేను, ఆవు నెయ్యి కాదండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి వేస్తే చాలా మంచిది. నా దగ్గర లేదు, అందుకోసం నేను బర్రె నెయ్యినే వాడుతున్నా. ఇక్కడ కొంచెం అన్ని కర్పూరం బిళ్ళలు వేస్తున్నా. ఈ వీడియో చేసేటప్పుడు కర్పూరం బిళ్ళలు నా దగ్గర ఎక్కువగా లేకుండే, అందుకోసమని తక్కువగా వేస్తున్నా నేను. మీరు ఎక్కువగానే వేసుకోండి, కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. మొత్తం కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, నా చేతిలో ఒక మట్టి ప్రమిద కనబడుతుంది కదా, అలాంటి మట్టి ప్రమిద ఒకటి తీసుకొని ప్రమిద పైన ఒక కవర్ ఉంచి కవర్లోకి మనం కలిపెట్టుకున్న చిన్న ముద్ద పెట్టుకొని గట్టిగా నొక్కాలన్నమాట. నొక్కి సెంటర్లో ఏలుతోని చిన్న రంధ్రంలాగా చేయాలి. రంధ్రంలాగా చేసి కవర్ని గట్టిగా లాగినామంటే ఈజీగా ప్రమిదలో నుంచి అయితే ఊడి వస్తుందన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మొత్తం ఇంకా చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ రెండు రకాలుగా చేసుకున్నాను అన్నమాట. వీటిని చేతితోనే ఇలా నొక్కి తీసుకున్నా. ఇంకా వీటినైతే ప్రమిదలో ఈ విధంగా డిజైన్ వచ్చేలాగా చేసుకున్నా. వీటిని మొత్తం ఇంకా బాగా ఆరబెట్టాలన్నమాట. ఒక నాలుగైదు రోజులు బాగా ఎండలో ఆరబెట్టినామంటే చక్కగా వెలుగుతాయి. ఈ విధంగా మొత్తం ఇంకా ప్లేట్లోకి తీసుకొని చక్కగా ఎండలో ఆరబెట్టి తీసుకుందాము. నిలువుగా చేసిన వాటికంటే ప్రమిదలో చేసిన వాటిలో కర్పూరం బిళ్ళ వేసి కొంచెం నెయ్యి వేసి వెలిగించవచ్చు. నాకు మాత్రం ప్రమిదలో చేసినయే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడు మనము మొత్తం ఇంకా ఎండలో ఎండబెట్టి తీసుకుందాము. తరువాత వీడియో ఇది ఒక వారం రోజుల తర్వాత అన్నమాట. చూడండి ఇక్కడ ఎంత బాగా ఎండినాయో. ఇప్పుడు దీంట్లోకి ఒక కర్పూరం బిళ్ళ అయితే వేస్తున్నా నేను. కర్పూరం బిళ్ళ వేసి కొంచెం నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసి అగ్గిపుల్లతోని కర్పూరం బిళ్ళనైతే వెలిగించుకుందాము. ఇప్పుడు చూడండి కర్పూరం బిళ్ళ కాలేలోపు పిడిక అంటుకొని చక్కగా పొగెళ్తుందన్నమాట. పొగ మనము ఇంటి లోపల మొత్తం ఇంకా ధూపంలాగా వేసుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది, మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది. ఒక్క పది రోజులు అయితే వెలిగించి చూడండి, మీకే అర్థమవుతుంది. మీ ఇంట్లో మనసు బాగోలేదు అనిపించినప్పుడు, ఇంట్లో చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి అనిపించినప్పుడు ఈ విధంగా తయారు చేసుకొని వెలిగించండి. చాలా బాగుంటుంది, మనసుకైతే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చక్కగా ధూపంలాగా వేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మన ఛానల్లోనైతే కుకింగ్ వీడియోసే ఎక్కువగా ఉంటాయి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.